కొత్త జీవితానికి ఆరంభం, ఇదే పునాది. మరి మంచి రోజు చూడొద్దా?
ఆ ఇప్పుడు మాట్లాడతావులే అమ్మా, నువ్వు రా అమ్మా రా.
ఇదిగో తౌడు కాస్త ఎక్కువండి, నాలుగు లీటర్ల పాలు ఎక్కువ ఎత్తది. ఏ తమ్ముడు దుఃఖంగా ఉన్నావేటి? అయ్యో ఇది మనకు అనవసరమైన పని. ఏ మీరు ఎక్కడ ఉన్నారటండి?
ఉండు ఉండు ఉండు.
అమ్ముడు మీ కాడ సందేహం తీర్చుకోవాలని వచ్చానండి.
ఏంటిది?
ఈ పాము పుట్లో చేయడితే కాటేదటండి.
ఏంటి?
అదేనండి, మీ ముందే కదండి పాము పుట్లో చేయట్టారు నర్సింగ్ గారు. కాటేయలేదండి.
అది ఆయన్నే వెళ్ళి అడగండి.
దాన్ని ఏముంది అడిగేస్తే పోద్దండి, వస్తానండి.
అమ్మా, ఎరుపు రంగు చూస్తే మన ఎద్దుకు నచ్చదమ్మా, మీరు లోపలికి వెళ్ళండి.
షటప్. ఎడ్లకిష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా వల్ల కాదు. నాకిష్టమైన రంగే నేను వేసుకుంటాను. వెళ్ళి పని చూసుకో.
అయ్యో,
రే లెటర్ ఇచ్చావా?
ఎక్కడా ఈలో పెద్ద బెదర కొట్టిందే.
సరే ఇప్పుడు ఇచ్చేయి.
ఇస్తాను, నేను ఇస్తాను.
ఎవరి పేరు చెప్పిస్తావు? రే నా పేరు రా, నరసింహరా, నా లవ్వరా.
నువ్విచ్చావని చెప్పి నేను ఇస్తాను.
సరే ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకుని ఇచ్చేయి.
దేవుడా.
ఇచ్చేటప్పుడు రా.
ఓ
ఏ నరసింహ, లోపలికి రావయ్యా.
ఇదిగో వస్తున్నా.
నరసింహం మీకొకటి ఇమ్మని చెప్పాడు.
ఏంటది?
అదేం లేదు, మంచి విషయమే. ఒక్క నిమిషం.
ఏమా అబ్బాయి కాఫీ తీసుకురా.
ఏడుకొండలవాడ, సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి. అయ్యయ్యా,
నా ప్రాణాలు కాపాడావు, నీ మీరు మర్చిపోలేను.
ఏంటి మావయ్య చిన్నపిల్లలాగా?
నీలాంబరి నా ప్రాణం అయ్యా. దానికి ఏమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు. అందుకే అలా అన్నాను.
ఏమిటండి నించోబెట్టే మాట్లాడుతున్నారు?
ఆ మాటలు మర్చిపోయాను.
కూర్చోమనండి.
రా కూర్చో.
నమస్కారం అండి.
నమస్కారం.
అదేటండి పాము పుట్లో చేయటి పాము నట్టుకున్నారు, కాటేలేదటండి.
నువ్వు కరెక్ట్ రా, నువ్వు కూర్చో. వీడు మా వాడి జించాక్.
ఇల్లంతా కళకళలాడుతుంది ఏమిటో అనుకున్నాను. నరసింహ, నువ్వు వచ్చావా?
హాయ్ ప్రకాష్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఓ నేను ఇప్పుడు బావగారని పిలవాలి కదా.
చల్లే ఊరుక.
అరే నువ్వు కూర్చోవయ్యా. ఏంటి నువ్వు సీటు మాట లేచి నుంచుతావు? ఇంట్లో అంత బాగున్నారా?
ఆ బాగున్నారు. ఆ మావయ్య, పిల్ల తరపు నుంచి నిశ్చితార్థానికి ఏదైనా స్పెషల్గా చేయాలని అమ్మ అడగమంది.
ఏముందయ్యా స్పెషల్ గా? పిల్లను పంపితే చాలు, అదే స్పెషల్. ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్. కొత్త పెళ్లి కొడుకు చిక్కుపడుతున్నాడు.
రాజకీయాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు.
ఏమే పందిరేసిన ఇంకా అక్కడే ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా?
అందుకే మీటింగ్ లో మాట్లాడటానికి ప్రాక్టీస్ చేస్తున్నాను.
చెప్పలేదండి.
వెళ్ళమంటే ఇంకా ఎదురు చెప్తావంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ.
మామూలేగా.
రే నువ్వు నిశ్చితార్థం రోజు చూడాలన్నావు, వెళ్ళి చూడు.
నిన్నే చూశాను నాన్న, బాగుంది.
నిన్న నువ్వు చూసింది నా డ్రెస్ రా, నీ డ్రెస్ వెళ్ళి చూడు.
నా డ్రెస్ నేను చూసింది.
రాజకీయాల్లోకి వెళ్ళొద్దురా అంటే వెళ్ళావు, ఉన్నమతి కాస్త పోయింది. సరిగ్గా చూడరా, చూస్తేనే కదా తెలిసేది.
అలాగే అలాగే నరసింహ, వెళ్ళి డ్రెస్ చూసి వస్తాను.
అలాగే.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అదే మామయ్య.
అబ్బా కూర్చోవయ్యా, ఎన్నిసార్లు లేస్తావు? ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటాను.
ఏంటండి పాము పుట్ల చెయ్యట్టారు?
నువ్వు రారా, నేను చూపిస్తాను పాముని.
అరే వదలండి, అడిగి తెలుసుకుంటానండి, లేకపోతే నిద్ర వదలమండి, వదలరండి, అరే వదలండి.
నన్ను అడగరా పాము పుట్ట గురించి.
How are you?
Fine fine, thank you.
You see, ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాదిస్తున్నారు? కూర్చోండి. ఏంటి నుంచున్నావు? ఇచ్చేసి వెళ్ళు. కాపీ. You stupid!
పొరపాటు నాది, ఎందుకు ఆవేశపడతారు? సుఖపడినట్లు చరిత్రలో లేదు. బాయ్.
నీలాగే నడుస్తున్నాడని వీడు వెనకాల నడమంటావా?
ఈ రోజు వాడికి పిల్లని చూడటానికి వెళ్తున్నాం. ఇవాళ వాడే హీరో. ఒక్కరోజుకేగా వదిలే.
అయినా చాలా చీప్ గా ఉంది. ఏంటో చెప్తుంది Narasimha, man of the power అంటే ఈ సుందరుడే, మ్యాన్ ఆఫ్ the beauty.
పిల్ల తప్పించుకుంది, పిల్ల తప్పించుకుంది.
రేయ్, ఏంటో తప్పించుకుంది?
అవును, నిన్ను పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేషాలు చూస్తున్నారుకో, నిన్ను చస్తే పెళ్లి చేసుకోదు, అందుకే తప్పించుకుంది.
షటప్ నరసింహ, నీ డ్రెస్ ఇప్పు.
నా డ్రెస్సా? ఇంకెవరిదన్నా చూసుకో.
అవేం బాగలేవు, నీ డ్రెస్ బాగుంది, ఇదేసుకో.
మరి నేనేం వేసుకోను? నీదా? నే వేసుకోను.
నరసింహ, నీకు డ్రెస్ ముఖ్యమా నా పెళ్లి ముఖ్యమా? బాగా ఆలోచించి చూడు. ఇంకెవరైనా నాకు పిల్లని ఇస్తారా?
అది కరెక్టే. సర్లే ఉతికేసుకుంటారు.
ఉతుకునే టైం ఉంటే నేను ఉతుకోలేనా? అంత టైం లేదు. ఇప్పు ఇప్పు.
వీడికి పిల్లని చూడటానికి వెళ్ళటమే ఒక కర్మ, పైగా నడిచి వెళ్తాం. జీపులో ఉన్న ఇల్లు ఉండాల్సింది.
జీబులో వెళ్తే ఎవడరా పిల్లనిస్తాడు? ఏ బెంచ్ కారులోనో ఏ ప్లేమెట్ కారులోనో. తర్వాత అలా వెళ్ళాలి, లేదా నడిచి వెళ్ళాలి.
ఏ గాడిద మీదో.
అయితే అందరూ గంగారత్నం గారింటికి పిల్లని చూడడానికి వెళ్తున్నారా?
పిల్లని చూడటానికి వస్తున్నావు, నువ్వు ఊరుదిలి పారిపోయారా?
తమాషా మాడుతున్నారు. ఈయనే పెళ్లి కొడుకా?
కాదన్నా, పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకునే డ్రెస్ నాది.
అందుకే చక్కగా ఉన్నారు. వెళ్ళరండి వెళ్ళరండి.
రండి రండి.
పెళ్ళని చూడడానికి వెళ్తున్నారా? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
ఏంటవా కళ్ళు బాగా కనబడుతున్నాయా?
ఆ
పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అందుకే టిప్పు టాపుగా ఉన్నాడు.
నరసింహ, పెళ్లి కొడుకు నేనే.
ఏమా
ఇక మీద డ్రెస్ మాత్రం నీది కాదు, ఓకే?
అలాగే
రా.
ఏంటి బాబు పటాలలా బయలుదేరారు? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
అనా, పెళ్లి కొడుకు వీడే, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది కాదు.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు. రా.
రై, పిల్లలు ఇటు.
అవును కదా, కళ్ళదు లేదు, ఫాల్ట్ ఉంది.
రండి రండి, పెళ్లి ఎంతసేపు నుంచి ఎదురు చూస్తుంది. పెళ్లి కొడుకు గారు బురదలో పడరేటి, రండి.
అయ్యో, పెళ్లి కొడుకు నేను కాదు, పెళ్లి కొడుకు వీడు. కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడను.
నరసింహ, ఇలా రా, దగ్గరకు రామ్మా. పెళ్లి కొడుకు నేనే, దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో.
అలాగే
పోదామా?
ఏం కాదండా, ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
నాకే తలవట్లేదు, నువ్వే అడుగమ్మా.
లేడీస్ అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు చెప్పు.
పెళ్లి కొడుకు వీడేనమ్మా, కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయాను.
నరసింహ,
పెళ్లి కొడుకు పిచ్చిలాగుందే, పద వెళ్దాం.
నాకు నీ డ్రెస్ వద్దు, ఈ పెళ్లి వద్దు, జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోతాను. నాకొద్దు, నాకొద్దు, నీ డ్రెస్ వద్దు, నాకు పెళ్లి వద్దు, నీ డ్రెస్ వద్దు, నాకొద్దు, నాకొద్దు.
ధైర్యంగా ఉండు సుందరయ్య, నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీపులో తీసుకెళ్తున్నావు.
పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చే నెల నీ పెళ్లి.
నరసింహ, ఒక్కను చూడమంటే పది మందిని చూసినట్టున్నావు.
అంతా నీ అదృష్టం, మంచి పిల్లని చూసి సెలెక్ట్ చేసుకో.
నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి.
రేయ్, ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అదిరి పారిపోయారు. ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకురా దద్దమ్మలారా, పొండ్రావతలకి.
తను ప్రచోదకం కదా, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగని ఆలోచిస్తున్నావు. దీనికి ఎంత అరుస్తామే? సరే వెళ్తాం, రండిరా.
జాగ్రత్త.
నువ్వెంతో అదృష్టవంతుడివి.
ఎందుకు?
నాకే నువ్వు నచ్చావే.
ఓ,
నా అందం చూసి, అంతస్తు చూసి, అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, అందగాళ్ళు నా కోసం వలవేసి చూశారు. మన దేశంలో మాత్రమే కాదు, విదేశాల్లో కూడా. కానీ వాళ్ళెవరూ నాకు నచ్చలేదు. బట్